ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిరావృతూ అహమివ విభావే భవాని ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సారీ మనం ఈరోజు ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకుని అనేటువంటి విషయం ఒకటి అలాగే మీ యొక్క జన్మజాతక చక్ర నృత్య మొక్కల్ని కనుక మీరు ఎటువంటి మొక్కలు దానమిస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది తీసుకున్న వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నందుకు కాబట్టి ఏ ఏ లగ్నాల వాళ్ళు ఎటువంటివి చేయాలి అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం మేషం వారికి కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు ఎవరికైనా ఏదైనా మొక్కలు ఇచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోండి ఫలములు ఇచ్చేటువంటి మొక్కలు కనుక మీరు దానంగా ఇచ్చినట్లయితే చాలా మంచిది అలాగే సర్వసాధారణంగా మీరు అంటే మీ యొక్క జన్మజాతకంలో ఒకవేళ ఉదాహరణకి ఆరో స్థానంలో ఏదైనా గ్రహం ఉంది ఎందుకంటే పాపగ్రహాలు ఉన్నాయి బాగా పాపగ్రహాలు ఉన్నప్పుడు కొంచెం పెద్ద చెట్లుగా పెరిగేటువంటి వ్యాపారం చెప్తూ ఉంటారు అదేవిధంగా మీకు మరి అంటే ఒక్కోసారి చూడండి కొంతమందికి నవ నవగ్రహాల్లో శనికుజులు ఇద్దరు కలిసి ఆరో స్థానంలో ఉంటారు ఉదాహరణకి ఇది లగ్నం అయింది ఆరో స్థానం ఏమవుతుంది కన్య అవుతుంది అక్కడ కనుక మీకు శనికుజులు ఉంటాయి కనుక మీరు అప్పుడు రావి చెట్టు దగ్గరికి అక్కడ నీళ్ళు పోయడం చేయండి ఆ రకంగా చేస్తే బాగుంటుంది మరియు నిత్యము సర్వసాధారణంగా మేషం వారికి పూర్వజన్మ కర్మ ఏదైతే ఉందో అది తొలగాలి అంటే సూర్య నమస్కారాలు చేసుకోవాలని చెప్తూ ఉంటారు అదేదో చక్కగా ముందు తులసి మొక్క ఉంది మీకు లేకపోతే బాల్కనీలోనే ఎక్కడ బిల్డింగ్ మీద ఎక్కడో ఒక తులసి మొక్క చిన్నది పెట్టుకున్నారు మీ యొక్క నీరు సూర్యభగవానుడి అగ్గ్యం వదిలేటప్పుడు కాసిన నీరు తులసి మొక్కలో కూడా వేసినట్లయితే ఆరోగ్యము పూర్వజన్మ కర్మ తొలగడము కూడా జరుగుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు మరి గోశాలకు వెళ్ళి గోవులకి ఉదాహరణకి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా శని కుజులు ఉన్నారు ఉదాహరణ కారు స్థానంలో అప్పుడేం చేయాలి ఎందుకంటే ఇక్కడ గోశాలకు కనుక మీరు బుధవారాలు శనివారాలు లేదా మంగళవారాలు కనుక వెళ్ళారు గోవులకి చక్కగా మీరు బెల్లము క్యారెట్స్ తీపించండి మరి కొంతమందికి డౌట్ వస్తుంది ఏమండి మరి రవింటే ఏమిటి ఆరో స్థానం ఇలా ఒక్కొక్క గ్రహం బట్టి తీసుకుంటే రవి ఉంటేనేమో మీరే కంగారు పడక్కలే మంచి ధనయోగాన్ని ఇస్తాడు అక్కడ ఇక్కడ ఏంటంటే ఆరో స్థానం అనేటువంటిది మీ పూర్వజన్మ స్థానము అనేటువంటిది భావిస్తూ దానికి సంబంధించిన దానం నవగ్రహాల్లో ఏ గ్రహం అయితే ఆ సంబంధించిన దానం ఏంటి వరకు నేను మీకు వీడియో అక్కడిలో చెప్తాను అక్కడి వరకు వినండి అయితే ఇక్కడ బిల్వ పత్రములు బిల్వానికి సంబంధించినటువంటిది కూడా ఇంట్లో గనక పెంచుకున్నట్లయితే మేషం వారికి చాలా మంచిది మరి అంత పెద్ద పెద్దవి పెంచుకోలేం కదా నేను చిన్న మరుగుచ్చు సంబంధించిన పెంచుకోవచ్చు అండి అలాంటివి పెంచుకోకూడదు ఎప్పుడు ఇంట్లో ఏదో షో కేసు కోసం షోపీస్ కోసం ఒకటి రెండు పెంచుకోవడం దట్ ఈస్ డిఫరెంట్ బట్ ఇంటి మొత్తం బోన్సాయి మొక్కలు అంట అటువంటివి పెంచుకోవడం వల్ల అదేంటంటే దా అది ఒరిజినల్గా ఉండవలసిన దాన్ని మనం తగ్గిస్తున్నాం తద్వారా ఇబ్బంది అనేటువంటిది వస్తుంది కాబట్టి సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోండి నేను చెప్పినటువంటి ఇవి చేయండి ఖచ్చితంగా మేషం వారికి ఏదైతే ఇబ్బందులు కలుగుతున్నాయంటే ధనపరంగా అప్పుల పరంగా లేనట్లయితే గొడవలు రుణము రోగము శత్రువులు ఏవైతే ఉన్నాయో మొక్కల్ని పెంచడం ద్వారా కూడా మీకు కలుగుతుంది అయితే ఇక్కడ చాలామందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగచ్చో అనిపించవచ్చు ఆయుర్వేదాలను చూడండి మనం మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటే తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి అవునా కదా మొక్కలలో మొక్కల్లో కానివ్వండి లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు ఈ కొలస చెట్టునైతే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం అంటే ఏమిటి మొక్కలలో మరియు వృక్షాలలో కానివ్వండి చెట్లలో కానివ్వండి కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం అంటే అవి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి అలాగే మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు గుర్తుపెట్టుకోండి పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి అలాగే ముళ్ళు ఎక్కువగా ఉండవు అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు ఒక గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం కానీ అదే పనిగా మొత్తం గులాబీలో పెంచేసుకొని ఎందుకు వద్దంటారు ఎందుకు పాలు వద్దంటారు ఎందుకు మొక్కలు మనకి ముళ్ళు ఉన్న అంటారు అంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో అదేదో పువ్వు బాగుంది కదా దగ్గరికి వెళ్తాడు ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళ చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది చాలా పెయిన్ఫుల్ మనం అంటే భరించే చిన్నపిల్లలు భరించలేము అలాగే పాలు గారేటి మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలను కొన్ని తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి పాలుండేవి పెంచుకోకూడదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్క దానం ఇవ్వచ్చు ఆ గ్రహ సంబంధించిన గోవు తినిపించవచ్చు అని చెప్పుకున్నాం ఉదాహరణకి రవి ఉన్నాడు గోవుకి గోధుమ రవ తినిపించడము మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం కానీ చేయవచ్చు అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయవచ్చు అలాగే బియ్యపు పిండిని గోవుకి తినిపించవచ్చు ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి ప్రాసెస్ ఉదాహరణకి కుజుడు ఉన్నాడు కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు అంటే దేవుడికి పుష్పాలుతో పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించినటువంటి అప్పుడు బిల్వ పత్రము బిల్వ సంబంధించినటువంటి పత్రాలు బిల్వ చెట్లను పెంచుకోవడము వాటిని దానంగా ఇవ్వడం చూడండి కొంతమందికి అంటే దానం కిందకి రాదు దానం అంటే మనం మంత్రం మంత్ర సహితంగా ఇచ్చేటువంటి అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకి ఇస్తూ ఉంటాం సరదాగా మీరు పెంచుకోండి మంచిదని అది తీసుకున్న వాళ్ళకి మంచిదే ఇచ్చిన వాళ్ళకి మంచిదే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు దానం ఉందనుకోండి ఉదాహరణకి పలానా దివాళీలు లేవండి బియ్యం దానం కావ్వండి గోధుమలు ఇవ్వండి నువ్వులు ఇవ్వండి అని చెప్తుంటాం అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు వృక్షాలను మనం ఎంత రక్షిస్తూ ఉంటే అది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి ఆసనం కాబట్టి ప్రకృతి మనకు మంచి చేస్తు ఉంటుంది ఎలా అంటే మనం చూడండి అంటున్నాం ప్రకృతికి మనం ప్రకృతి మనకి ఇస్తుంది యూనివర్స్ మనకి ఇస్తుంది యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో మొక్కల్ని పెంచుకోవడం మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందా సకల ప్రాణాలకు ఆక్సిజన్ కావాలి బ్రతకాలంటే తద్వారా మీకు మంచి ఇస్తుంది మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి బికాజ్ ఆఫ్ న్యాచురల్ సిక్స్ థౌజండ్ అనేది బుధుడు యొక్క స్థానము బుధుడు మొక్కల కారకుడు అప్పుడు మొక్కలు పెంచడం ద్వారా మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలు ఇస్తాయి అలాగే మనకు ఒక్కోసారి గురువు ఉన్నాడు పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో పంచమంలో ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడుగా అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పంచరంగం చేస్తుండాలి వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర ఆయువారి దగ్గర పూజకు పాడాలి మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోడు మల్లెపూలు అనుకోండి లేకపోతే తెల్ల మందారం అనుకోండి ఇలాగ చేయొచ్చు అదేవిధంగా గోవులు కూడా కాస్త ఈ తీపి చపాతి తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్తుంది మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయ్ నమహాని మంత్రాన్ని చేయవచ్చు ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగా నలుపు నలుగు పుష్పాలు ఉంటాయి నీళ్ళ పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు అలా కాదు శని గనున్నట్లయితే రావి చెట్టు మొదలలో నీళ్ళు వేయడం చాలా మంచిది అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు పూల్చేటువంటి కొన్ని ఉంటాయి మొక్కలు అలాంటివి అలాంటివి దానం ఇవ్వచ్చు అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం వస్తున్నారుగా అది ఇక రాహు అనుకోండి ఇక్కడ ఏంటంటే గుమ్మిడి పాదులు కనుక గుమ్మిడి పాదు ఉంటుంది గుమ్మిడి పాదులు కనుక పెంచగలిగితే చాలా మంచిది రాహు కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి పాదులు లాగా ఉండేవి కూడా మనకి చేయొచ్చు ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతుందనేటువంటి సందేహం లేదు శ్రీమాత్రేన